సుగుణమ్మ, రండి, మీరు రండి.
రండి, మీరు రండి. కోవూరు నియోజకవర్గానికి సమావేశంలో ప్రతి మీటింగ్లో కూడా నేను మీకు సేవకురాల్ని, మీకు సేవ చేయడానికి వచ్చాను. మనందరికి కూడా హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సైకిల్, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడంలో వాళ్ళిద్దరు కూడా మన
వస్తుంది చూడు మన గడప గడపకు వేమిరెడ్డి ప్రశాంతమ్మ వేగు చుక్కలా, వేదన తీర్చంగ జనం పెద్ద దిక్కులా. అరే పసుపు జెండ పట్టుకొని కదిలే దుర్గలా, ఇక అక్రమార్కులకు ఒక్క ఉక్కు పాతరా. వస్తుంది చూడు మన
అందరూ ముందుకెళ్ళాలి. మన కోసం, మీకోసం ప్రశాంతమ్మ గారు వచ్చారు. అందరూ ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. మన ప్రచారం.
కోవూరు నియోజకవర్గానికి సమావేశంలో ప్రతి మీటింగ్లో కూడా నేను మీకు సేవకురాల్ని, మీకు సేవ చేయడానికి వచ్చాను. మనందరికి కూడా హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సైకిల్, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడంలో వాళ్ళిద్దరు కూడా మన
హరిజనవాడలో వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది జరగనే జరగలేదు. ఇక్కడ ప్రతి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ స్థానిక ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఈ 5 సంవత్సరాల నుంచి కాదు కదా, వాళ్ళు 6 సార్లు గెలిచామంటున్నారు. మరి ఏం చేశారో నాకు అర్థం కావట్లేదు. నాకు రాజకీయం తెలీదు, ఏం సమస్యలు ఉన్నాయో తెలీదు, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే నేను చదువుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. నిజమే, నాకు రాజకీయం తెలీదు. మీలాగా సంస్కారం లేని మాటలు, జీపులెక్కి మైకులు తీసుకొని ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో అక్కడే మనకి విజయం లభిస్తుంది, ఏ దాంట్లో అయినా. కానీ వీళ్ళకి సంస్కారం లేని మాటలు మాట్లాడుతూ ఓడిపోతామనే ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, నిన్న రెడ్డిపాలెంలో మాకు వాళ్ళే అక్కడ గ్రామస్తులు ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ ఉంది అని చెప్పారు, అక్కడ ఏమీ లేదని చెప్పి చెప్తున్నారు ఈరోజు. సో ఇలాగా మీరు చేసిన తప్పులు గ్రామంలోకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో కనుక్కునే ఓపిక తీరిక మీకు లేదు. ఎందుకంటే మీ టైం అంతా గ్రావెలు, ఇసుక ప్లస్ ఇంకోటి కమిషన్లు, దీంతోనే మీ జీవితకాలం 5 సంవత్సరాలు సరిపోయింది. సో ఇప్పుడు మీరు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళకి ఏం కావాలి, మీ సమస్యలు ఏంది, మీకు నిజంగా ఉన్నాయా ఇవన్నీ అని కనుక్కునే ఓపిక మీకు లేదు. మీకు అంతా షాడో ఎమ్మెల్యేలు, సో వాళ్ళతో సరిపోతుంది. ఇప్పుడు కొత్తగా మేము వచ్చామని చెప్పి ఓడిపోతామనే భయంతో ఒక మహిళని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకి 62 సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గంలో ఉన్నతమైన మాట్లాడుతున్నారు. కానీ మీకు ఒకటి తెలుసో తెలీదో, ఎక్కడ అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైనేజ్ ఇవన్నీ పక్కన పెట్టండి. ఇంకా చలంలోకి వెళ్తే ఆ దాంట్లో నుంచి నీళ్లు పట్టుకొని తాగుతున్నారు వాళ్ళు. ఎక్కడయ్యా మీరు ఇవన్నీ చూసింది? మీకు అంత తీరుకుందా? మీరు ఆల్రెడీ రాజకీయం చేసిన నాయకులు, మీకేం తెలుసు అని మాట్లాడతారు. మరి రాజకీయం చేస్తే ఇవన్నీ ఎక్కడ చూసారు మీరు? ఎప్పుడు చూసారు? ఎందుకు ప్రజలు ఇంత కష్టపడుతున్నారు? నాకు తెలుసు రాజకీయం అంటే ఏంటో. నేను ప్రజలకి నా డబ్బుతో సేవ చేయడానికి వచ్చిన దాన్ని, అంతేగాని గ్రావెలమ్మి, ఇసుకమ్మి, మాఫియాలు చేసి, మైనింగ్లు చేసి అక్రమ సంపాదనతో సేవ చేయడానికి నేను రాలేదు. అక్రమ సంపాదనతో ఎలక్షన్స్ చేయడానికి అంతకన్నా రాలేదు. మాట్లాడితే డబ్బు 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 అని మాట్లాడతారు. ఏంటి డబ్బు? మీ దగ్గర ఉంది. కోవూరు నియోజకవర్గాన్ని అంతా అవినీతిమయం చేసి 600 ఎకరాలు లేఅవుట్లు వేస్తే ఎకరాకు 5 లక్షల దగ్గర కమిషన్లు తీసుకొని ఆ డబ్బంతా ఏం చేస్తారో తీసుకొచ్చి ప్రజలకు పెట్టండి. మీరు సంపాదించిన డబ్బులు ప్రతి గ్రామంలో కనీసం 5% పెట్టింటే ఈరోజు గ్రామాలు ఎక్కడో ఉండుండేటి. అది చేయలేరు మీరు. ఈ రోజు ఏదైతే మాట్లాడతారు, ఇక్కడంతా దోచుకొని తీసుకుపోయి హైదరాబాద్లో దాచిపెట్టుకొని మళ్ళీ మేము రాజకీయ నాయకులు అంటారు. మేము 9 సార్లు పోటీ చేస్తాము, 6 సార్లు గెలిచాము, మాకు రాజకీయం తెలియదు అంటారు. ఏంటి మీరు చేసే రాజకీయం? ఇదా రాజకీయం? నేను చేసి చూపిస్తాను చూడండి, నన్ను గెలిపించండి. రాజకీయం అంటే ఏంటో, రాజకీయం అంటే ఏంటో నేను చేసి చూపిస్తాను. కోవూరు ప్రజలకి, కోవూరు నియోజకవర్గానికి ఎక్కడికో తీసుకెళ్తాను నేను. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఇక్కడ ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కిసాన్ సెజ్ ఉంది. ఏం చేశారు దాన్ని? దాన్ని మీరు పారిశ్రామిక వాడ చేస్తుంటే ఈరోజు ఎంతమంది నిరుద్యోగ యువకులు అక్కడ ఉద్యోగాలు వచ్చిండేటి వాళ్ళకి. ఏం చేశారు దాన్ని? ఏం చేశారు షుగర్ ఫ్యాక్టరీని? పోయినసారి 5 సంవత్సరాల క్రితం షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేపిస్తామని చెప్పారు మీరు ఎలక్షన్స్ అప్పుడు. ఓపెన్ చేశారా? ఓపెన్ చేయకపోతే దానికి ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని ఏం చేయాలో చూడండి. ఎందుకు అక్కడ పెట్టేస్తున్నారు? బకాయిలు చెల్లించారా? చెల్లించలేదు. ఏమీ చేత కాకుండా మీ పాటికి మీరు మా ఇసుక, గ్రావెలు అన్నీ తీసేసుకొని ఎక్కడ పడితే అక్కడ తవ్వేసి నీళ్లు ఊర్లలోకి వచ్చేసేటట్టు చేసేసి ఇప్పుడు ఏదేదో మాట్లాడుతున్నారు. దోచుకోవడం దాచుకోవడం తప్పితే మీకు ఇంకొకటి తెలియదు అని చెప్పి నేను చెప్తున్నాను. అది రాజకీయం కాదని చెప్తున్నాను.